రాజశేఖర రెడ్డి అడిగాడట. అంటే వాళ్ళతో వెళ్ళిన మనిషి ఒక ఆయన చెప్పింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అడిగితే ఇందిరాగాంధీ సంజయ్ గాంధీని కలవమందట.
హ్మ్.
సంజయ్ గాంధీ నవ్వాడట, నీకు అంత సీన్ లేదులే,
హ్మ్. హ్మ్.
నిదానంగా చూద్దామని చెప్పాడట.
హ్మ్.
సరే ఇతను నవ్వేసేసి వచ్చేసాడట.
హ్మ్.
తర్వాత సీన్ కట్ చేస్తే అక్కడ అప్పుడున్నటువంటి కోట్ల లేకపోతే ఎవరో సంథింగ్ సీనియర్ మోస్ట్ లీడర్లు అతనితో డిస్ప్యూట్ వద్దు, ఇచ్చేద్దాం సీటు అని అన్న చెప్పారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సీటు వరకు అతనికి ఇచ్చేస్తే జిల్లా మొత్తం అప్పచెప్పినా అతను చేయగలుగుతాడు, మనం అనవసరంగా రిస్క్ చేయొద్దు అక్కడ అని చెప్తే ఏం చేయాలో నాకు తెలుసులే అని చెప్పాడట.
హ్మ్. హుహు. హ్మ్.
చెప్పి ఎవరి మాట వినేవాడు కాదు సంజయ్ గాంధీ. చివరికి అక్కడ వేరే అభ్యర్థిని ప్రకటించేశారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారం అక్కడి నుంచి నేనట.
హ్మ్.
సీన్ కట్ చేస్తే ఇందిరాగాంధీ అక్కడికి వచ్చింది, సభ చూస్తే అభ్యర్థి లేడు.
హ్మ్.
అదేంటంటే పోటీ నామినేషన్ వేయలేదట.
హ్మ్.
అదేంటి అంటే రాజారెడ్డి కుటుంబంతో ఇక్కడ మేమందరం అభిమానంగా ఉంటాం, అది కాదని చెప్పే అంత ధైర్యం నాకు లేదమ్మా, వద్దు అన్నాడు, వాళ్ళ అబ్బాయి చేస్తున్నాడు అన్నాడు, నేను నామినేషన్ వేయలేదమ్మా అని చెప్పాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నామినేషన్ డేట్ కూడా అయిపోయింది, ఉపసంహరణల డేట్ కూడా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇంకేం చేయాలి?
హ్మ్.
అక్కడ ఉన్న ఒక ఇండిపెండెంట్కి మద్దతు ప్రకటించి ఊరుకుంది ఇందిరాగాంధీని.
హ్మ్. హ్మ్.
ఇది ఆనాడు జరిగిందని చెప్తారు, ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు, నేను విన్నటువంటి.
అదే. అదే. హ్మ్. అవును. అవును.
అంటే అక్కడ ఆ కుటుంబానికి ఆ పట్టుంది, అది బెదిరించి రౌడీజం చేసని వీళ్ళు అంటారు.
అవును. హ్మ్.
బెదిరించి రౌడీజం చేస్తే